భారత రాజ్యాంగంలోని ఐదవ షెడ్యూల్. భారత రాజ్యాంగం వివిధ నిబంధనల ద్వారా దాని గిరిజన జనాభా హక్కులు, సంస్కృతి మరియు సంక్షేమాన్ని రక్షించడానికి ప్రయత్నిస్తుంది. అటువంటి ముఖ్యమైన రాజ్యాంగ రక్షణలలో ఒకటి ఐదవ షెడ్యూల్. ఇది కొన్ని రాష్ట్రాలలో షెడ్యూల్డ్ ప్రాంతాలు మరియు షెడ్యూల్డ్ తెగల పరిపాలన మరియు నియంత్రణ కోసం ప్రత్యేక నిబంధనలను వివరిస్తుంది. ఇది ఆరవ షెడ్యూల్ ద్వారా నిర్వహించబడే అస్సాం, మేఘాలయ, త్రిపుర మరియు మిజోరం అనే ఈశాన్య రాష్ట్రాలకు మినహా అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది. ఐదవ షెడ్యూల్ నాలుగు భాగాలుగా విభజించబడింది. Part A general, part B పరిపాలన మరియు నియంత్రణ, పార్ట్ సి షెడ్యూల్డ్ ప్రాంతాలు మరియు పార్ట్ డి షెడ్యూల్ సవరణ. ప్రతి ఒక్కటి పాలనలో పాల్గొన్న యంత్రాంగాలు మరియు అధికారాలను వివరిస్తుంది. పార్ట్ ఏ సాధారణ నిబంధనలు. ఈ షెడ్యూల్ కోసం రాష్ట్రం అనే పదంపైన పేర్కొన్న ఈశాన్య రాష్ట్రాలను మినహాయించిందని వివరణ నిబంధన నొక్కి చెబుతుంది. ఒక రాష్ట్రం యొక్క కార్యనిర్వాహక అధికారం దాని షెడ్యూల్డ్ ప్రాంతాలకు విస్తరించిందని ఇది ధృవీకరిస్తుంది. అయితే ఈ అధికారం షెడ్యూల్ యొక్క ప్రత్యేక నిబంధనలకు లోబడి ఉంటుంది. ముఖ్యంగా షెడ్యూల్డ్ ప్రాంతాలు ఉన్న రాష్ట్ర గవర్నర్ వారి పరిపాలనకు సంబంధించి భారత రాష్ట్రపతికి వార్షిక నివేదికను సమర్పించాలి. ప్రతిగా రాష్ట్రపతి ఈ ప్రాంతాలను ఎలా నిర్వహించాలో రాష్ట్రాన్ని నిర్దేశించవచ్చు. ఇది షెడ్యూల్డ్ ప్రాంతాల పాలనలో కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణ పాత్రను ఏర్పరుస్తుంది. పార్ట్ బి షెడ్యూల్డ్ ప్రాంతాలు మరియు షెడ్యూల్డ్ తెగల పరిపాలన మరియు నియంత్రణ. ఈ షెడ్యూల్ యొక్క మూల స్తంభాలలో ఒకటి షెడ్యూల్డ్ ప్రాంతాలు ఉన్న ప్రతి రాష్ట్రంలో తెగల సలహా మండలి టీఎస్సీ ఏర్పాటు. షెడ్యూల్డ్ తెగలు ఉన్న కానీ షెడ్యూల్డ్ ప్రాంతాలు లేని రాష్ట్రాల్లో అటువంటి మండలిని ఏర్పాటు చేయమని కూడా అధ్యక్షుడు ఆదేశించవచ్చు. టీఎస్సీలో ఇరవై మందికి మించని సభ్యులు ఉంటారు. వీరిలో మూడింట మూడు వంతుల మంది రాష్ట్ర శాసనసభలో షెడ్యూల్డ్ తెగల ప్రతినిధులు. తగినంత ఎస్టీ శాసనసభ్యులు లేకపోతే మిగిలిన స్థానాలను షెడ్యూల్డ్ తెగల నుండి ఇతర సభ్యులతో భర్తీ చేస్తారు. గవర్నర్ సూచించిన విధంగా షెడ్యూల్డ్ తెగల సంక్షేమం మరియు పురోగతికి సంబంధించిన విషయాలపై సలహా ఇవ్వడం టీఎస్సీ యొక్క విధి. దాని కూర్పు, విధానం మరియు ఇతర యాదృచ్ఛిక విషయాలకు సంబంధించి నియమాలను రూపొందించే అధికారం కూడా గవర్నర్కు ఉంది. ఈ భాగం కింద గవర్నర్కు ఉన్న మరో ముఖ్యమైన అధికారం షెడ్యూల్డ్ ప్రాంతాలలో చట్టాలను సవరించడం లేదా అమలు చేయకపోవడం. గవర్నర్ వీటిని చేయవచ్చు.
షెడ్యూల్డ్ ప్రాంతాలకు కొన్ని కేంద్ర లేదా రాష్ట్ర చట్టాలు వర్తించవని లేదా మార్పులతో వర్తిస్తాయని ప్రకటించవచ్చు. శాంతి మరియు సుపరిపాలన కోసం ప్రత్యేక నిబంధనలు రూపొందించవచ్చు, ముఖ్యంగా ఒకటి గిరిజనుల మధ్య భూ బదిలీలను పరిమితం చేయడం. రెండు గిరిజనులకు భూమి కేటాయింపును నియంత్రించడం. మూడు గిరిజనులను దోపిడీ నుండి రక్షించడానికి ద్రవ్య రుణ పద్ధతులను నియంత్రించడం. ఈ నిబంధనలు ఉన్న చట్టాలను సవరించవచ్చు లేదా రద్దు చేయవచ్చు, కానీ అమలులోకి రాకముందు రాష్ట్రపతి అనుమతి అవసరం మరియు గవర్నర్ వాటిని రూపొందించే ముందు టీఎస్సీని సంప్రదించాలి. పార్ట్ సి షెడ్యూల్డ్ ప్రాంతాలు. ఈ భాగం ఒక ప్రాంతాన్ని షెడ్యూల్డ్ ప్రాంతంగా ప్రకటించే ఏకైక అధికారాన్ని రాష్ట్రపతికి ఇస్తుంది. రాష్ట్రపతి వీటిని చేయవచ్చు. షెడ్యూల్డ్ ప్రాంతాల జాబితా నుండి ఒక ప్రాంతాన్ని తొలగించడం, గవర్నర్ను సంప్రదించిన తర్వాత దాని పరిమాణాన్ని పెంచడం, సరిహద్దులను సరిచేయడం, కొత్త రాష్ట్రాల సృష్టి లేదా ప్రవేశంపై కొత్త ప్రాంతాలను చేర్చడం, మునుపటి ఉత్తర్వులను రద్దు చేయడం మరియు సంబంధిత గవర్నర్తో సంప్రదించి షెడ్యూల్డ్ ప్రాంతాలను పునర్నిర్వచించడం. ఇది షెడ్యూల్డ్ ప్రాంతాల వర్గీకరణ సరళంగా ఉండేలా చేస్తుంది మరియు పరిపాలన లేదా జనాభా మార్పులకు ప్రతిస్పందనగా మార్చవచ్చు. పార్ట్ డి షెడ్యూల్ సవరణ. చివరి భాగం పార్లమెంటుకు సాధారణ చట్టాన్ని ఆమోదించడం ద్వారా ఐదవ షెడ్యూల్ యొక్క నిబంధనలను సవరించడానికి, జోడించడానికి, మార్చడానికి లేదా రద్దు చేయడానికి అధికారం ఇస్తుంది. ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది కింద ఇటువంటి మార్పులు రాజ్యాంగ సవరణలుగా పరిగణించబడవు, తద్వారా ఇతర రాజ్యాంగ మార్పులకు అవసరమైన సంక్లిష్ట ప్రక్రియను నివారిస్తుంది. ఐదవ షెడ్యూల్ యొక్క ప్రాముఖ్యత. ఐదవ షెడ్యూల్ గిరిజన ప్రాంతాలకు రక్షణాత్మక చట్టాన్ని ప్రతిబింబిస్తుంది, వారి ప్రత్యేక సామాజిక, సాంస్కృతిక మరియు ఆర్థిక హక్కులు సంరక్షించబడుతున్నాయని నిర్ధారిస్తుంది. రాష్ట్రపతి పర్యవేక్షణకు లోబడి గవర్నర్కు విస్తృతమైన అధికారాలను ఇవ్వడం ద్వారా ఇది రాష్ట్ర స్వయం ప్రతిపత్తిని కేంద్ర పర్యవేక్షణతో సమతుల్యం చేస్తుంది. టీఎస్సీ పాత్ర గిరిజన పాలనా నిర్ణయాలలో చేర్చబడిందని నిర్ధారిస్తుంది, అయితే చట్టాలు మరియు నిబంధనలను మార్చే సామర్థ్యం ప్రత్యేకమైన గిరిజన సమస్యలను పరిష్కరించడంలో వశ్యతను అనుమతిస్తుంది. ముగింపు. ఐదవ షెడ్యూల్ పరిపాలనా నిబంధన కంటే ఎక్కువ, ఇది కొన్ని రాష్ట్రాలలో భారతదేశ గిరిజన సమాజాల గుర్తింపు, భూమి మరియు జీవనోపాధిని కాపాడటానికి రాజ్యాంగ హామీ. అధ్యక్షుడు, గవర్నర్ మరియు టీఎస్సీల సంయుక్త అధికారం ద్వారా మరియు ప్రత్యేక శాసన సరళతతో ఈ దుర్బల వర్గాలను దోపిడీ నుండి రక్షించడానికి మరియు వారి సంక్షేమం మరియు పురోగతికి వీలు కల్పించడానికి ఇది ప్రయత్నిస్తుంది. గిరిజన ప్రాంతాలకు ఇప్పటికీ సమ్మిళిత అభివృద్ధిని పెంపొందించుకుంటూ వారి సంప్రదాయాలను గౌరవించే సున్నితమైన పాలన అవసరం అనే వాస్తవంలో దీని నిరంతర ఔచిత్యం ఉంది.
ఐదవ అనుసూచి రెండు వందల నలభై నాలుగు ఒకటి అనుసూచిత ప్రాంతముల మరియు అనుసూచిత జనజాతుల పరిపాలనను మరియు నియంత్రణను గూర్చిన నిబంధనలు. భాగము ఏ సాధారణ విషయములు. ఒకటి అర్ధాన్వయము. ఈ అనుసూచిలో సందర్భము అన్యథా అపేక్షించిననే తప్ప రాజ్యము అను పదమునందు అస్సాము, మేఘాలయ, త్రిపుర మరియు మిజోరాం రాజ్యములు చేరియుండవు. రెండు అనుసూచిత ప్రాంతములలో రాజ్యము యొక్క కార్యపాలకాధికారము. ఈ అనుసూచిలోని నిబంధనలకు అధ్యధీనమై ఒక రాజ్యము యొక్క కార్యపాలకాధికారము ఆ రాజ్యములోని అనుసూచిత ప్రాంతములకు విస్తరించును. మూడు అనుసూచిత ప్రాంతముల పరిపాలనను గూర్చి రాష్ట్రపతికి గవర్నరు రిపోర్టు చేయుట. అనుసూచిత ప్రాంతములు గల ప్రతి రాజ్యము యొక్క గవర్నరు ప్రతి సంవత్సరము లేక రాష్ట్రపతిచే అపేక్షించబడినప్పుడెల్లను ఆ రాజ్యములోని అనుసూచిత ప్రాంతముల పరిపాలనను గూర్చి రాష్ట్రపతికి రిపోర్టు చేయవలెను మరియు సదరు ప్రాంతముల పరిపాలనను గూర్చి ఆ రాజ్యమునకు ఆదేశముల నిచ్చుట సంఘము యొక్క కార్యపాలకాధికారములో చేరియుండును. భాగము బి అనుసూచిత ప్రాంతముల మరియు అనుసూచిత జనజాతుల పరిపాలన మరియు నియంత్రణ. నాలుగు జనజాతుల సలహా పరిషత్తు. ఒకటి అనుసూచిత ప్రాంతములు గల ప్రతి రాజ్యమునందు మరియు రాష్ట్రపతి అట్లు ఆదేశించినచో అనుసూచిత ప్రాంతములు లేకున్నను అనుసూచిత జనజాతులు గల రాజ్యమునందు కూడా ఇరువది మందికి మించని సభ్యులతో కూడినట్టు వారిలో వీలైనంత దగ్గరి సంఖ్యలో నాలుగింట మూడు వంతుల మంది ఆ రాజ్య శాసనసభలోని అనుసూచిత జనజాతుల ప్రతినిధులైన వారు సభ్యులుగా నున్నట్టు ఒక జనజాతుల సలహా పరిషత్తు స్థాపించబడవలెను. అయితే ఆ రాజ్య శాసనసభలోని అనుసూచిత జనజాతుల ప్రతినిధుల సంఖ్య జనజాతుల సలహా పరిషత్తులో అట్టి ప్రతినిధులచే పూరించబడవలసిన స్థానముల సంఖ్య కంటే తక్కువగనునచో మిగిలిన స్థానములు ఆ జనజాతులకు చెందిన ఇతర వ్యక్తులచే పూరించబడవలెను. రెండు ఆ రాజ్యములోని అనుసూచిత జనజాతుల శ్రేయస్కును పురోభివృద్ధికిని సంబంధించి గవర్నరుచే తమకు నిర్దేశించబడునట్టి విషయములపై సలహా ఇచ్చుట జనజాతుల సలహా పరిషత్తు యొక్క కర్తవ్యమై యుండును. మూడు గవర్నరు ఈ క్రింది వాటిని సందర్భానుసారముగా విహిత మొనర్చుచు లేక క్రమబద్దు చేయుచు నియమావళిని చేయవచ్చును. ఏ పరిషత్తు యొక్క సభ్యుల సంఖ్య, వారిని నియమించు పద్ధతి మరియు ఆ పరిషత్తు యొక్క అధ్యక్షుని, అధికారుల మరియు సేవకుల యొక్క నియామకము. బి దాని సమావేశముల నిర్వహణము మరియు దాని సాధారణ ప్రక్రియ మరియు సి ఇతర అనుషంగిక విషయములన్నీ. ఐదు అనుసూచిత ప్రాంతములకు వర్తించదగు శాసనము. ఒకటి ఈ సంవిధానములో ఏమియున్నప్పటికీ గవర్నరు బహిరంగ అధిసూచన ద్వారా అందు పేర్కొనబడిన ఏదేని ఒక పార్లమెంటు చట్టము లేక రాజ్య శాసనమండలి చట్టము ఆ రాజ్యములోని అనుసూచిత ప్రాంతమునకు లేక అందలి ఏదేని భాగమునకు వర్తించరాదని లేక ఆ రాజ్యములోని అనుసూచిత ప్రాంతమునకు లేక అందలి ఏదేని భాగమునకు ఆ అధిసూచనలో తాను నిర్దిష్టపరచెడి మినహాయింపుకును మార్పులకును అధ్యధీనమై వర్తించవలెనని ఆదేశించవచ్చును. మరియు ఈ ఉపపేరా క్రింద ఇవ్వబడిన ఏ ఆదేశమైనను గతకాలిక ప్రభావము కలిగి యుండునదిగా ఇవ్వబడవచ్చును. రెండు. రాజ్యములో తత్సమయమున అనుసూచిత ప్రాంతముగాను ఏదేని ప్రాంతము యొక్క శాంతి మరియు సుపరిపాలన కొరకు గవర్నరు వినిమయములను చేయవచ్చును. పైన చెప్పబడిన అధికారము యొక్క సాధారణతకు భంగము కలుగకుండా అట్టి వినిమయములు ప్రత్యేకముగా ఏ అట్టి ప్రాంతములోని అనుసూచిత జనజాతులకు చెందిన వ్యక్తులలో లేక వారి మధ్య భూమ్యంతరణను నిషేధించవచ్చు లేక పరిమితపరచవచ్చును. బి. అట్టి ప్రాంతములోని అనుసూచిత జనజాతులకు చెందిన వ్యక్తులకు భూమి కేటాయింపును క్రమబద్ధము చేయవచ్చును. సి. అట్టి ప్రాంతములోని అనుసూచిత జనజాతులకు చెందిన వ్యక్తులకు డబ్బును అప్పిచ్చు వ్యక్తులు సాగించు వడ్డీ వ్యాపారమును క్రమబద్ధము చేయవచ్చును. మూడు. ఈ పేరా యొక్క రెండు ఓ ఉపపేరాలో నిర్దేశించబడిన ఏదేని వినియమమును చేయుటలో గవర్నరు అట్టి ప్రాంతమునకు తత్సమయమున వర్తించు ఏదేని పార్లమెంటు చట్టమును లేక రాజ్య శాసనమండలి చట్టమును లేక అస్తిత్వములోనున్న ఏదేని శాసనమును రద్దు లేక సవరణ చేయవచ్చును. నాలుగు. ఈ పేరా క్రింద చేయబడిన వినియమములన్నీయు వెంటనే రాష్ట్రపతికి సమర్పించబడవలెను మరియు ఆయన అనుమతించు వరకు అవి ఎట్టి ప్రభావమునైనను కలిగి ఉండరాదు. ఐదు. ఆ రాజ్యములో జనజాతులతో సహా పరిషత్తు ఉండినచో అట్టి పరిషత్తుతో సంప్రదించిననే తప్ప ఈ పేరా క్రింద గవర్నరు ఎట్టి వినియమమునైనను చేయరాదు. భాగము సి. అనుసూచిత ప్రాంతములు. ఆరు. అనుసూచిత ప్రాంతములు. ఒకటి. ఈ సంవిధానములో అనుసూచిత ప్రాంతములు అనగా రాష్ట్రపతిచే ఉత్తర్వు ద్వారా అనుసూచిత ప్రాంతములుగా ప్రఖ్యానించబడిన ప్రాంతములని అర్థం. రెండు. రాష్ట్రపతి ఎప్పుడైనను ఉత్తర్వు ద్వారా ఏ ఒక అనుసూచిత ప్రాంతమంతయుగాని అందలి ఏదైనా నిర్దిష్ట భాగముగాని అనుసూచిత ప్రాంతముగా లేక అట్టి ప్రాంతము యొక్క భాగముగా నుండదని ఆదేశించవచ్చును. మూడు. ఏ ఏ రాజ్యములోని ఏదేని అనుసూచిత ప్రాంతము యొక్క విస్తీర్ణమును ఆ రాజ్య గవర్నరుతో సంప్రదించిన పిమ్మట పెంచవచ్చును. బి. ఏదేని అనుసూచిత ప్రాంతమును సరిహద్దుల సర్దుబాటు రూపమున మాత్రమే మార్చవచ్చును. సి. ఒక రాజ్యము యొక్క సరిహద్దులలో ఏదేని మార్పు చేయబడినప్పుడుగాని, ఒక క్రొత్త రాజ్యము సంఘములో చేర్చుకొనబడినప్పుడుగాని, స్థాపించబడినప్పుడుగాని ఏదేని రాజ్యమునందు అంతకు పూర్వము చేరియుండని ఏదేని ప్రాంతమును ఒక అనుసూచిత ప్రాంతముగా గాని దానిలో భాగముగా గాని ప్రఖ్యానించవచ్చును. డి. ఏదేని రాజ్యము లేక రాజ్యముల విషయమున ఈ పేరా క్రింద చేయబడిన ఏదేని ఉత్తర్వును లేక ఉత్తర్వులను రద్దు చేసి అందుకు సంబంధించిన రాజ్య గవర్నరుతో సంప్రదించి అనుసూచిత ప్రాంతములుగా ఉండవలసిన ప్రాంతములను తిరిగి నిశ్చయించుచు క్రొత్త ఉత్తర్వులను చేయవచ్చును. మరియు అట్టి ఏ ఉత్తర్వువైనను రాష్ట్రపతికి ఆవశ్యకమనియు సముచితమనియు తోచునట్టి ఆనుషంగిక మరియు పారిణామిక నిబంధనలను కలిగియుండవచ్చును. కాని పైన చెప్పబడినట్లు తప్ప ఈ పేరాలోని ఒకటవ ఉపపేరా క్రింద చేయబడిన ఉత్తర్వు ఆ తరువాత ఏదేని ఉత్తర్వు ద్వారా మార్చబడరాదు. భాగము డి. అనుసూచి సవరణ. ఏడు. అనుసూచి సవరణ. ఒకటి. పార్లమెంటు ఎప్పటికప్పుడు శాసనము ద్వారా చేర్పు రూపమున, మార్పు రూపమున లేక రద్దు రూపమున ఈ అనుసూచిలోని ఏ నిబంధనలనైనను సవరించవచ్చును. అట్లు సవరించినప్పుడు ఈ సంవిధానమునందు ఈ అనుసూచిని గూర్చిన ఏ నిర్దేశమైనను అట్లు సవరించబడిన అనుసూచిని గూర్చిన నిర్దేశముగా అన్వయించబడవలెను. రెండు. ఈ పేరాలోని ఒకటి ఓ ఉపపేరాలో పేర్కొనబడియున్న ఏ శాసనముగాని మూడు వందల అరవై ఎనిమిదవ అనుచ్ఛేదము నిమిత్తం ఈ సంవిధాన సవరణగా భావించబడరాదు. ఐదవ షెడ్యూల్. ఆర్టికల్ రెండు వందల నలభై నాలుగు ఒకటి. షెడ్యూల్డ్ ప్రాంతాలు మరియు షెడ్యూల్డ్ తెగల పరిపాలన మరియు నియంత్రణకు సంబంధించిన నిబంధనలు. భాగం ఏ. సాధారణ విషయములు. ఒకటి. వివరణ. ఈ షెడ్యూల్లో సందర్భం వేరే విధంగా అవసరమైతే తప్ప రాష్ట్రం అనే వ్యక్తీకరణ అస్సాం రాష్ట్రాలు, మేఘాలయ, త్రిపుర మరియు మిజోరం. రెండు. షెడ్యూల్డ్ ప్రాంతాలలో ఒక రాష్ట్ర కార్యనిర్వాహక అధికారం ఈ షెడ్యూల్లోని నిబంధనలకు లోబడి ఒక రాష్ట్రం యొక్క కార్యనిర్వాహక అధికారం దానిలోని షెడ్యూల్డ్ ప్రాంతాలకు విస్తరించింది. మూడు. షెడ్యూల్డ్ ప్రాంతాల పరిపాలన గురించి గవర్నర్ రాష్ట్రపతికి నివేదిక. షెడ్యూల్డ్ ప్రాంతాలు ఉన్న ప్రతి రాష్ట్ర గవర్నర్ ఏటా లేదా అధ్యక్షుడు కోరినప్పుడల్లా ఆ రాష్ట్రంలోని షెడ్యూల్డ్ ప్రాంతాల పరిపాలన గురించి రాష్ట్రపతికి నివేదిక సమర్పించాలి మరియు యూనియన్ యొక్క కార్యనిర్వాహక అధికారం ఆ ప్రాంతాల పరిపాలనకు సంబంధించి రాష్ట్రానికి ఆదేశాలు ఇవ్వడం వరకు విస్తరించి ఉంటుంది. భాగం బి. షెడ్యూల్డ్ ప్రాంతాలు మరియు షెడ్యూల్డ్ తెగల పరిపాలన మరియు నియంత్రణ. నాలుగు. తెగల సలహా మండలి. ఒకటి. షెడ్యూల్డ్ ప్రాంతాలు ఉన్న ప్రతి రాష్ట్రంలో మరియు అధ్యక్షుడు ఆదేశిస్తే షెడ్యూల్డ్ తెగలు ఉన్న కానీ షెడ్యూల్డ్ ప్రాంతాలు కాని ఏ రాష్ట్రంలోనైనా ఇరవై మందికి మించని సభ్యులతో కూడిన తెగల సలహా మండలి ఏర్పాటు చేయబడుతుంది. వీరిలో దాదాపు నాల్గవ వంతు మంది రాష్ట్ర శాసనసభలో షెడ్యూల్డ్ తెగల ప్రతినిధులు ఉంటారు. రాష్ట్ర శాసనసభలో షెడ్యూల్డ్ తెగల ప్రతినిధుల సంఖ్య తెగల సలహా మండలిలో అటువంటి ప్రతినిధులు భర్తీ చేయాల్సిన సీట్ల సంఖ్య కంటే తక్కువగా ఉంటే మిగిలిన స్థానాలను ఆ తెగల ఇతర సభ్యులు భర్తీ చేయాలి. రెండు. రాష్ట్రంలోని షెడ్యూల్డ్ తెగల సంక్షేమం మరియు అభివృద్ధికి సంబంధించిన విషయాలపై గవర్నర్ సూచించిన విధంగా సలహా ఇవ్వడం తెగల సలహా మండలి విధి. మూడు. గవర్నర్ సందర్భాన్ని బట్టి నియమాలను రూపొందించవచ్చు. ఏ. కౌన్సిల్ సభ్యుల సంఖ్య, వారి నియామక విధానం మరియు కౌన్సిల్ చైర్మన్ మరియు దాని అధికారులు మరియు సేవకుల నియామకం.
బి. దాని సమావేశాల నిర్వహణ మరియు సాధారణంగా దాని విధానం మరియు సి. అన్ని ఇతర యాదృచ్ఛిక విషయాలు. ఐదు. షెడ్యూల్డ్ ప్రాంతాలకు వర్తించే చట్టం. ఒకటి. ఈ రాజ్యాంగంలో ఏదైనా ఉన్నప్పటికీ గవర్నర్ పబ్లిక్ నోటిఫికేషన్ ద్వారా పార్లమెంటు లేదా రాష్ట్ర శాసనసభ యొక్క ఏదైనా ప్రత్యేక చట్టం రాష్ట్రంలోని షెడ్యూల్డ్ ప్రాంతానికి లేదా దానిలోని ఏదైనా భాగానికి వర్తించకూడదని లేదా వర్తించకూడదని ఆదేశించవచ్చు. నోటిఫికేషన్లో పేర్కొన్న మినహాయింపులు మరియు మార్పులకు లోబడి షెడ్యూల్డ్ ప్రాంతానికి లేదా రాష్ట్రంలోని ఏదైనా భాగానికి వర్తించదు మరియు ఈ ఉపపేరా కింద ఇవ్వబడిన ఏదైనా దిశను మునుపు అమలులో ఉండేలా ఇవ్వవచ్చు. రెండు. గవర్నర్ ప్రస్తుతానికి షెడ్యూల్డ్ ప్రాంతంగా ఉన్న రాష్ట్రంలోని ఏదైనా ప్రాంతం యొక్క శాంతి మరియు మంచి ప్రభుత్వం కోసం నిబంధనలు చేయవచ్చు. ముఖ్యంగా మరియు పైన పేర్కొన్న అధికారం యొక్క సాధారణతకు భంగం కలిగించకుండా అటువంటి నిబంధనలు. ఏ. అటువంటి ప్రాంతంలో షెడ్యూల్డ్ తెగల సభ్యుల ద్వారా లేదా వారి మధ్య భూమి బదిలీని నిషేధించవచ్చు లేదా పరిమితం చేయవచ్చు. బి. అటువంటి ప్రాంతంలో షెడ్యూల్డ్ తెగల సభ్యులకు భూమి కేటాయింపును నియంత్రించవచ్చు. సి. అటువంటి ప్రాంతంలో షెడ్యూల్డ్ తెగల సభ్యులకు డబ్బు అప్పు ఇచ్చే వ్యక్తులు డబ్బు ఇచ్చేవారిగా వ్యాపారాన్ని నిర్వహించడాన్ని నియంత్రించడం. మూడు. ఈ పేరాలోని ఉపపేరా రెండు లో సూచించబడిన ఏదైనా నిబంధనను రూపొందించడంలో గవర్నర్ రాష్ట్ర పార్లమెంటు లేదా శాసనసభ యొక్క ఏదైనా చట్టాన్ని లేదా ప్రస్తుతానికి వర్తించే ఏదైనా చట్టాన్ని రద్దు చేయవచ్చు లేదా సవరించవచ్చు. నాలుగు. ఈ పేరా కింద చేసిన అన్ని నిబంధనలు వెంటనే రాష్ట్రపతికి సమర్పించబడతాయి మరియు ఆయన ఆమోదం పొందే వరకు ఎటువంటి ప్రభావం ఉండదు. ఐదు. నిబంధనను రూపొందించే గవర్నర్ రాష్ట్రం కోసం తెగల సలహా మండలి ఉన్న సందర్భంలో ఆ మండలితో సంప్రదించకపోతే ఈ పేరా కింద ఎటువంటి నిబంధనను రూపొందించకూడదు. భాగం సి. షెడ్యూల్డ్ ప్రాంతాలు. ఆరు. షెడ్యూల్డ్ ప్రాంతాలు. ఒకటి. ఈ రాజ్యాంగంలో షెడ్యూల్డ్ ప్రాంతాలు అనే వ్యక్తీకరణ అంటే అధ్యక్షుడు ఆదేశం ద్వారా షెడ్యూల్డ్ ప్రాంతాలుగా ప్రకటించగల ప్రాంతాలు. రెండు. అధ్యక్షుడు ఏ సమయంలోనైనా ఆర్డర్ ద్వారా ఏ. షెడ్యూల్డ్ ప్రాంతం యొక్క మొత్తం లేదా ఏదైనా నిర్దిష్ట భాగం షెడ్యూల్డ్ ప్రాంతంగా లేదా అటువంటి ప్రాంతంలో భాగంగా ఉండకూడదని ఆదేశించవచ్చు. ఏ ఏ ఆ రాష్ట్ర గవర్నర్తో సంప్రదించిన తర్వాత రాష్ట్రంలోని ఏదైనా షెడ్యూల్డ్ ప్రాంతం యొక్క వైశాల్యాన్ని పెంచడం. బి. సరిహద్దులను సరిదిద్దడం ద్వారా మాత్రమే ఏదైనా షెడ్యూల్డ్ ప్రాంతాన్ని మార్చడం. సి. ఒక రాష్ట్రం యొక్క సరిహద్దులను మార్చినప్పుడు లేదా యూనియన్లోకి ప్రవేశించినప్పుడు లేదా కొత్త రాష్ట్రాన్ని స్థాపించినప్పుడు గతంలో ఏ రాష్ట్రంలోనూ చేర్చని ఏదైనా భూభాగాన్ని షెడ్యూల్డ్ ప్రాంతంగా లేదా దానిలో భాగంగా ఏర్పాటు చేయాలని ప్రకటించడం.
డి. ఏదైనా రాష్ట్రం లేదా రాష్ట్రాలకు సంబంధించి ఈ పేరా కింద జారీ చేయబడిన ఏదైనా ఆర్డర్ లేదా ఆర్డర్లను రద్దు చేయడం మరియు సంబంధిత రాష్ట్ర గవర్నర్తో సంప్రదించి షెడ్యూల్ చేయబడిన ప్రాంతాలుగా మార్చవలసిన ప్రాంతాలను పునర్నిర్వచిస్తూ తాజా ఆర్డర్లను జారీ చేయడం మరియు అటువంటి ఆర్డర్లో రాష్ట్రపతికి అవసరమైన మరియు సముచితమైనట్లు కనిపించే యాదృచ్ఛిక మరియు పర్యవసాన నిబంధనలు ఉండవచ్చు, కానీ పైన పేర్కొన్నది తప్ప. ఈ పేరా యొక్క ఉపపేరా ఒకటి కింద జారీ చేయబడిన ఆర్డర్ను తదుపరి ఏ ఆర్డర్ ద్వారా మార్చకూడదు. భాగం డి. షెడ్యూల్ యొక్క సవరణ. ఏడు. షెడ్యూల్ యొక్క సవరణ. ఒకటి. పార్లమెంటు కాలానుగుణంగా చట్టం ద్వారా ఈ షెడ్యూల్లోని ఏదైనా నిబంధనలను అదనంగా, మార్పు లేదా రద్దు ద్వారా సవరించవచ్చు మరియు షెడ్యూల్ అలా సవరించబడినప్పుడు ఈ రాజ్యాంగంలోని ఈ షెడ్యూల్కు సంబంధించిన ఏదైనా సూచనను సవరించిన షెడ్యూల్కు సూచనగా అర్థం చేసుకోవాలి. రెండు. ఈ పేరాలోని ఉపపేరా ఒకటి లో ప్రస్తావించబడిన ఏ చట్టాన్ని ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది ప్రయోజనాల కోసం ఈ రాజ్యాంగ సవరణగా పరిగణించకూడదు. Fifth Schedule. Article two forty-four, one. Provisions as to the administration and control of scheduled areas and scheduled tribes. Part A. General. one. Interpretation. In this schedule, unless the context otherwise requires, the expression state does not include the states of Assam, Meghalaya, Tripura and Mizoram. two. Executive power of a state in scheduled areas. Subject to the provisions of this schedule, the executive power of a state extends to the scheduled areas therein. three. Report by the Governor to the President regarding the administration of scheduled areas. The Governor of each state having scheduled areas therein shall annually, or whenever so required by the President, make a report to the President regarding the administration of the scheduled areas in that state, and the executive power of the Union shall extend to the giving of directions to the state as to the administration of the said areas. Part B. Administration and Control of Scheduled Areas and Scheduled Tribes. four. Tribes Advisory Council. one. There shall be established in each state having scheduled areas therein and, if the President so directs, also in any state having scheduled tribes but not scheduled areas therein, a Tribes Advisory Council consisting of not more than twenty members, of whom, as nearly as may be, three-fourths shall be the representatives of the scheduled tribes in the Legislative Assembly of the state.
Provided that if the number of representatives of the scheduled tribes in the Legislative Assembly of the state is less than the number of seats in the Tribes Advisory Council to be filled by such representatives, the remaining seats shall be filled by other members of those tribes. two. It shall be the duty of the Tribes Advisory Council to advise on such such matters pertaining to the welfare and advancement of the scheduled tribes in the state as may be referred to them by the Governor. three. The Governor may make rules prescribing or regulating, as the case may be. A. The number of members of the council, the mode of their appointment and the appointment of the chairman of the council and of the officers and servants thereof. B. The conduct of its meetings and its procedure in general, and C. All other incidental matters. five. Law applicable to scheduled areas. one. Notwithstanding anything in this Constitution, the Governor may by public notification direct that any particular act of Parliament or of the legislature of the state shall not apply to a scheduled area or any part thereof in the state, or shall apply to a scheduled area or any part thereof in the state subject to such exceptions and modifications as he may specify in the notification, and any direction given under this subparagraph may be given so as to have retrospective effect. two. The Governor may make regulations for the peace and good government of any area in a state which is for the time being a scheduled area. In particular and without prejudice to the generality of the foregoing power, such regulations may A. Prohibit or restrict the transfer of land by or among members of the scheduled tribes in such area. B. Regulate the allotment of land to members of the scheduled tribes in such area. C. Regulate the carrying on of business as moneylender by persons who lend money to members of the scheduled tribes in such area. three. In making any such regulation as is referred to in subparagraph two of this paragraph, the Governor may repeal or amend any act of Parliament or of the legislature of the state or any existing law which is for the time being applicable to the area in question. four. All regulations made under this paragraph shall be submitted forthwith to the President and, until assented to by him, shall have no effect. five. No regulation shall be made under this paragraph unless the Governor making the regulation has, in the case where there is a tribe's advisory council for the state, consulted such council. Part C. Scheduled Areas. six. Scheduled Areas. one. In this Constitution, the expression scheduled areas means such areas as the President may by order asterisk declare to be scheduled areas. two. The President may at any time by order A. Direct that the whole or any specified part of a scheduled area shall cease to be a scheduled area or a part of such an area. A. Increase the area of any scheduled area in a state after consultation with the governor of that state. B. Alter, but only by way of rectification of boundaries, any scheduled area. C. On any alteration of the boundaries of a state or on the admission into the union or the establishment of a new state, declare any territory not previously included in any state to be, or to form part of, a scheduled area. D. Rescind, in relation to any state or states, any order or orders made under this paragraph, and in consultation with the governor of the state concerned, make fresh orders redefining the areas which are to be scheduled areas, and any such order may contain such incidental and consequential provisions as appear to the President to be necessary and proper, but save as aforesaid, the order made under subparagraph one of this paragraph shall not be varied by any subsequent order. Part D. Amendment of the Schedule. seven. Amendment of the Schedule. one. Parliament may from time to time by law amend by way of addition, variation or repeal any of the provisions of this schedule and, when the schedule is so amended, any reference to this schedule in this Constitution shall be construed as a reference to such schedule as so amended. two. No such law as is mentioned in subparagraph one of this paragraph shall be deemed to be an amendment of this Constitution for the purposes of Article three hundred sixty-eight.